Read <clears throat> from Revelation in chapter 21.
ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం నుండి వాక్య భాగం చదువుకుందాం.
This is the last book of the Bible,
బైబిల్లో ఉన్నటువంటి ఈ చివరి పుస్తకం ఇది.
and chapter 21 is almost the last chapter.
21వ అధ్యాయం అంటే ఇంక ఇంచుమించుగా అది చివరి అధ్యాయంగానే ఉంది.
And one of the last things that God says in His book is here in verse 7. <clears throat>
మరి దేవుడు తన యొక్క గ్రంథంలో చివరిలో చెప్పినటువంటి మాటల్లో ఇది 17వ వచనంలో ఒక మాట ఉంది.
7.
7వ వచనంలో,
He who overcomes shall inherit these things. I will be his God and he will be my son.
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడునైయుందును, అతడు నాకు కుమారుడైయుండును.
See, this is almost the last page of the Bible.
ఇది ఇంచుమించుగా బైబిల్లో ఈ చివరి పుట, చివరి page.
And what is God saying to you and me?
మరి దేవుడు నీతోనూ నాతోనూ ఏం చెప్తున్నారు?
Listen carefully.
జాగ్రత్తగా వినండి.
He wants you to overcome.
మీరు జయించేవారుగా ఉండాలి.
He wants me to overcome.
నేను కూడా జయించాలని దేవుడు కోరుతున్నారు.
He doesn't want us to be children. He wants us to be sons.
మనం పిల్లలుగా ఉండాలని ఆయన కోరడం లేదు, మన కుమారులుగా ఎదిగిన వాళ్ళుగా ఉండాలని కోరుతున్నారు.
You know the difference between a child and a grown-up adult son?
మరి ఒక చిన్న బిడ్డకు ఎదిగినటువంటి పెద్దవాడైనటువంటి కుమారునికి మధ్యలో ఉన్నటువంటి భేదం మీకు తెలుసు.
We all want our children to grow up to be sons and daughters.
మనందరం కోరేది ఏమిటంటే మన పిల్లలు ఎదిగి వాళ్ళ పెద్దవాళ్ళుగా, కుమారులుగా, కుమార్తెలుగా ఉండాలని కోరుతాం.
If they have got some sickness, sometimes some brain sickness, they don't develop and they behave like children even when they are grown up.
వాళ్ళకి ఏదైనా అనారోగ్యం, రోగం ఉన్నప్పుడు, ఏదైనా మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు ఎదగరు. ఎంత వయసు వచ్చినా కానీ చిన్నపిల్లల మాదిరిగానే ప్రవర్తిస్తుంటారు, మాట్లాడుతుంటారు.
They can't go to school, they are sick.
వాళ్ళ స్కూల్కి వెళ్ళలేరు, ఎందుకంటే అనారోగ్యంతో ఉన్నారు.
We're not happy with that.
వాళ్ళ విషయంలో మనం సంతోషించాం, దేవుడు కూడా సంతోషించడు.
God is also not happy. If you have been a believer for 10 years, you should be a son now, not a child.
మీరు 10 సంవత్సరాలుగా విశ్వాసిగా ఉన్నారంటే ఇంకా చిన్న బిడ్డగా ఉండకూడదు, కుమారుని మాదిరిగా ఎదిగిన వాళ్ళుగా ఉండాలి.
But how can we be sons and daughters?
ఎట్లా మనం కుమారులుగా కుమార్తెలుగా ఉండగలం?
It says here we have to overcome.
ఇక్కడ వాక్యం చెప్తుంది మనం జయించాలి అని.
God wants every one of us to be overcomers.
మనలో ప్రతి ఒక్కరూ కూడా జయించేవారుగా ఉండాలని దేవుడు కోరుతున్నారు.
It is a shame to God when His children are defeated.
తన పిల్లలు ఓడిపోయినటువంటి వాళ్ళుగా ఉండటం అనేది అది దేవునికి ఎంతో సిగ్గు, అవమానంగా ఉంటుంది.
If you read the Old Testament, whenever Israel was defeated, it was because God was not with them.
పాత నిబంధన మీరు చదవండి. మరి ఎప్పుడైనా కానీ ఇశ్రాయేలీలు ఓడిపోయారంటే దేవుడు వారితో లేడు గనుకే.
Whenever God was with them, they always won the victory.
దేవుడు ఎప్పుడైతే వారితో ఉన్నాడో ఎప్పుడు కూడా వాళ్ళు విజయాన్ని పొందుతూనే వచ్చారు.
In That is how they knew that God is with them.
మరి సత్యం చెప్పాలంటే దేవుడు వారితో ఉన్నాడని తెలుసుకోవడానికి అది సూచన.
There was only one way to know God was with them. They would win in the battle.
మరి దేవుడు వారితో ఉన్నాడని తెలుసుకోవడానికి ఒకే ఒక మార్గం ఏంటంటే వాళ్ళు యుద్ధంలో జయం పొందుతున్నారు.
That is the message throughout the Old Testament.
పాత నిబంధన అంతట్లోనూ కూడా ఇదే వర్తమానం.
You read in the book of Joshua, when Joshua was the army was defeated,
యెహోషువ గ్రంథం మీరు చదివినట్టయితే యెహోషువ సైన్యం ఓడిపోయినప్పుడు
he fell down and said, Lord, why are we defeated?
ఆయన సాగిలపడి దేవుడిని అడిగాడు, దేవా మేము ఎందుకు ఓడిపోతున్నామని.
And the Lord said, there is sin in the camp.
ప్రభు చెప్పాడు, నీ పాళెంలో పాపం ఉంది.
It's not because you're a small number.
ఏదో మీరేదో తక్కువ సంఖ్యలో ఉన్నారని కాదు,
It's not because these people are big giants.
లేకుంటే ఈ ప్రజలు ఏదో పెద్ద ఆజానుబాహులని కాదు, పాపం ఉంది.
It's because there's sin there. And then they set right that sin,
అప్పుడు ఆ పాపాన్ని వాళ్ళు సరి చేసుకున్నారు,
and immediately they won the victory.
వెంటనే వాళ్ళు విజయాన్ని పొందారు.
And that was how it was in all those 1,500 years in the land of Canaan.
ఆ రీతిగా 1500 సంవత్సరాలు కనాను దేశంలో భూమి మీద ఇట్లా పరిస్థితి జరిగింది.
When their relationship with God was right, they won.
దేవునితో వారికి ఉన్నటువంటి సంబంధం సరియైనదిగా ఉన్నప్పుడు వాళ్ళు విజయాన్ని పొందారు.
When their relationship with God was wrong, they were defeated.
దేవునితో వాళ్ళకు ఉన్నటువంటి సంబంధం సరైనదిగా లేనప్పుడు వాళ్ళు ఓడిపోయారు.
This is written for our instruction,
ఇది మన నియమం కొరకు వ్రాయబడింది.
that you and I as God's children today must always win.
దేవుని బిడ్డలుగా నీవు నేను ఎల్లప్పుడూ కూడా జయించే వరంగా ఉండాలి.
Not most of the time, but all the time.
ఏదో అధిక సమయం కాదు, అన్ని వేళల అన్ని పరిస్థితుల్లోనే జయించే వరంగా ఉండాలి.
See 2 Corinthians in chapter 2.
2వ కొరింథీ 2వ అధ్యాయం,
2 Corinthians chapter 2 and verse 14.
2వ కొరింథీ 2వ అధ్యాయం 14వ వచనం.
Here it says, Thanks be to God who always leads us in his triumph in Christ.
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసన కనుపరచుచు ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించున్న దేవునికి స్తోత్రము.
Yeah, what does it say?
ఏం చెప్పండి ఇక్కడ?
Not victory sometimes, but all the time.
ఏదో కొన్నిసార్లు విజయం అని కాదు, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ అన్ని సమయాల్లో.
That was the experience of Paul who wrote this letter.
ఈ పత్రిక రాసినటువంటి పౌలు అనుభవం అదే.
Now, the experience of many Christians is sometimes they're up, sometimes they're down, then they're up, then they're down.
మరి అనేక మంది క్రైస్తవుల యొక్క అనుభవం ఎట్లా ఉంటుందంటే, కొన్నిసార్లు ఇట్లా పైకి వెళ్తుంది, కొన్నిసార్లు కిందకు పడిపోతున్నారు, మళ్ళీ కొన్నిసార్లు పైకి వెళ్తుంది, మళ్ళీ కింద పడుతున్నారు, ఇట్లా పైకి కిందకి వెళ్తూ వస్తుంది.
They come for some special meetings or convocation like this, then they're up for some time.
ఏదో ప్రత్యేకమైనటువంటి కూటాలకి, కాన్వకేషన్స్ కి ఇట్లాంటి పరిస్థితుల్లో వస్తారు, వచ్చినప్పుడు పైకి వెళ్తూ ఉంటారు.
And then after some time, they slowly go down.
తర్వాత కొంత సమయం అయిన తర్వాత నెమ్మదిగా పతనం ప్రారంభమవుతుంది, కిందకు వస్తూ ఉంటారు.
And then another special meetings comes, they come up again.
మళ్ళా ఇంకో ప్రత్యేకమైనటువంటి కూటాలు వచ్చినాయంటే మళ్ళా పైకి వెళ్తున్నారు.
That is not God's will.
దేవుని చిత్తం అది కాదు.
That means our relationship with God is not right.
అంటే దేవునితో మనకున్నటువంటి సంబంధం సరిగా లేదు అని అర్థం.
And we should not be happy with that.
ఆ విషయంలో మనం సంతోషించకూడదు.
See, if that has been your experience in past years,
గతించిన సంవత్సరాల్లో మీ అనుభవం కనుక అట్లా ఉండినట్లయితే
I'll tell you why it has not changed.
అది ఎందుకు మారటం లేదో నేను చెప్తాను.
Because you have accepted it.
ఎందుకంటే మీరు దాన్ని అంగీకరించారు,
You're happy with that condition.
ఆ పరిస్థితితోనే సంతోషిస్తున్నారు మీరు.
I was also like that for many years.
నేను కూడా చాలా సంవత్సరాలు అట్లా ఉండినాను.
But then I was not happy with that condition.
ఆ పరిస్థితిని గురించి నేను సంతోషించలేదు.
And I said, Lord, I'm not happy with this defeated condition.
నేను అన్నాను, ప్రభా, ఈ ఓడిపోయినటువంటి పరిస్థితిలో నాకు సంతోషం లేదు అన్నాను.
I want victory all the time.
నాకు విజయం అన్ని సమయాల ఎల్ల వేళలా నాకు విజయం కావాలి.
Now, if it was not written in the Bible, then of course I cannot expect it.
ఒకవేళ బైబిల్లో కనుక ఈ సంగతి వ్రాయబడి ఉండకపోతే దాని గురించి నేను ఎదురు చూసేవాడిని కాదు.
There are many things which are not written in the Bible.
మరి అనేకమైనటువంటి సంగతులు దేవుని వాక్యంలో వ్రాయబడలేదు.
There is no verse in the New Testament that tells me I'll never be sick.
నాకు అసలు ఎప్పుడు కూడా రోగం రాదు అనే సంగతి ఏ వచనం కూడా బైబిల్లో నూతన నిబంధనలో ఎక్కడ రాయబడలేదు.
There's no verse in the Bible that I'll never die.
నేను ఎప్పుడు చనిపోను అనే మాట బైబిల్లో ఎక్కడ రాయబడలేదు.
So we see believers get sick, believers die.
అందుకొరకే విశ్వాసులు వాళ్ళకి అనారోగ్యం వస్తుంది, విశ్వాసులు కూడా చనిపోతున్నారు.
Even the Apostle Paul was sick and he died.
అపోస్తలుడైన పౌలు కూడా అనారోగ్యం వచ్చింది, ఆయన కూడా చనిపోయాడు.
But he was not defeated.
అయితే ఆయన ఓడిపోలేదు.
So the Bible says that in our spiritual life, we need never be defeated.
కనుక బైబిల్ చెప్తుంది మన ఆత్మీయ జీవితాల్లో ఎప్పుడు కూడా ఓడిపోకూడదు అని,
Always in triumph.
ఎల్లప్పుడూ కూడా విజయం పొందే వాళ్ళగా ఉండాలి.
Now see in this verse, it says here, this is how we manifest the knowledge of Christ in every place.
ఇప్పుడు ఈ వచనంలో చూడండి, ఇక్కడ చెప్పబడుతుంది, అన్ని ప్రతి స్థలమందును మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసన కనుపరచుచు.
How do we manifest the knowledge of Christ in every place?
క్రీస్తు ప్రభు వారి యొక్క జ్ఞానమును ప్రతి స్థలమందు ఎట్లా మనం బయలుపరుస్తున్నాం?
We may say by going out into the open air and preaching.
మనం చెప్పొచ్చు, ఏదో బహిరంగ సువార్తలో వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించడం ద్వారా.
Yeah, but even an unconverted person can do that.
సరే, మార్పు పొందినటువంటి, మారు మనసు పొందినటువంటి వ్యక్తి కూడా అది చేయగలరు.
And even unconverted people can give out tracts.
మారు మనసు పొందినటువంటి వాళ్ళు కూడా కరపత్రికలు పంచగలరు.
But here it says another way, a better way.
అయితే ఇక్కడ మరి ఒక మార్గం చెప్పబడుతుంది, ఈ ఒక శ్రేష్టమైన విధానం.
We can manifest the knowledge of Christ in every place when we show that God is leading us in victory all the time.
అన్ని వేళలా ప్రభు మనను విజయములో నడిపిస్తున్నాడు అని చూపించటం ద్వారా ప్రతి స్థలమందు క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానం యొక్క సువాసన మనం కనపరుస్తున్నాం.
That says it's a sweet smell that goes out from us then.
ఇది ఇక్కడ ఆ విధంగా మనం ఉన్నప్పుడు మనలో నుండి సువాసన బయటికి వెళ్తుందని చెప్పబడుతుంది. ఇక్కడ మీరు ఈ వచనాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి.
You must remember this verse. This is a very important verse.
ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం.
This is one of the verses that challenged me about 30 years ago.
ఇంచుమించు 30 సంవత్సరాలకు పూర్వం నా జీవితంలో గొప్ప సవాలు కలిగించిన మాట ఇది.
That I can have victory always.
ఎల్లప్పుడూ కూడా నేను విజయాన్ని కలిగి ఉండగలను అనే సవాలు.
I mean, Paul was a human being like me.
మరి పౌలు కూడా నా వంటి మానవుడే,
He's not telling a lie here.
ఆయన ఇక్కడ అబద్ధం చెప్పట్లేదు.
He's inspired by the Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మ చేత ఉత్తేజితుడై ఆయన సత్యాన్ని మాట్లాడుతున్నాడు.
And he's speaking the truth. He's giving his testimony.
ఆయన తన సాక్ష్యాన్ని చెప్తున్నాడు.
He's not saying what he has done.
ఆయన ఏం చేశాడో అనే సంగతి దాని గురించి ఆయన చెప్పట్లేదు.
He's saying God is leading me in triumph.
ఆయన అంటున్నాడు, దేవుడే విజయోత్సాహంతో ఊరేగిస్తున్నాడు.
So who's doing that?
ఎవరు చేస్తున్నారు ఇది?
Paul is not saying by my strength I have won the victory.
మరి ఏదో నా శక్తి సామర్థ్యంతో నేను విజయాన్ని పొందాను అని పౌలు చెప్పట్లేదు.
<clears throat> See, it's like these fan and light and all. They're run by electricity. It's not by somebody turning a generator with his hand.
చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్యాన్లు తిరుగుతున్నాయి, లైట్లు వెలుగుతున్నాయి, ఇవన్నీ కూడా విద్యుత్ శక్తి ఆ జనరేటర్ నుంచి వస్తుంది కనుక చేస్తున్నాయి. కానీ ఎవరు ఆ ఫ్యాన్ పట్టుకుని అస్తమానం ఇలా ఇలా తిప్పట్లేదు.
No, it's electricity is coming and it's working so powerfully.
విద్యుత్ శక్తి దానిలో ప్రవహిస్తుంది, ఎంతో శక్తివంతంగా దాన్ని పనిచేస్తుంది.
So that is what Paul is saying here.
అదే పౌలు ఇక్కడ అంటున్నారు,
God is working in me and giving me victory all the time.
దేవుడే నాలో పనిచేస్తూ ఎల్లప్పుడూ నాకు విజయాన్ని అనుగ్రహిస్తున్నారు.
That is God's will for us.
అది మన నిమిత్తమై దేవుని యొక్క చిత్తము ఏర్పాటు.
See, now here in India very often sometimes electricity goes and the lights will go off.
చూడండి, చాలాసార్లు మన దేశంలో ఇండియాలో కరెంటు చాలాసార్లు పోతుంది. కరెంటు పోయిందంటే లైట్లన్నీ ఆరిపోతాయి, ఫ్యాన్లన్నీ ఆరిపోతాయి.
And that happens in Bangalore many times.
అది బెంగళూరులో చాలాసార్లు జరుగుతుంది.
Then it will go off.
Current పోతుంది,
Then after some time it will come again.
మళ్ళా కొంత సమయం తర్వాత మళ్ళీ కరెంటు వస్తుంది.
And then you never know. Sometimes it will suddenly go again.
మీకు మళ్ళీ తెలియదు, మళ్ళీ అకస్మాత్తుగా కరెంటు పోతుంది.
The lives of many Christians is also like that.
అనేక మంది క్రైస్తవుల యొక్క జీవితాలు కూడా ఇట్లానే ఉంటున్నాయి.
Light is shining, the light, the life of Jesus, and then some fight, quarrel in the home, and it's darkness again.
వెలుగు ప్రకాశిస్తుంది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మళ్ళా ఇంట్లో కొట్లాట వస్తుంది, వాళ్ళ మీద వీళ్ళ మీద కొట్లాడి మళ్ళీ చీకటి వచ్చేస్తుంది అక్కడ.
It's not God's will.
అది దేవుని చిత్తం కాదు.
Do you know what God's will is?
దేవుని చిత్తం ఏమిటో తెలుసా మీకు?
That this light should shine in us all the time.
ఈ వెలుగు మనలో ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండాలని.
Because this electricity may fail, but God's power never fails.
ఈ మనం చూసేటటువంటి విద్యుత్ శక్తి ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడు తప్పుపడు.
So if your life also becomes like this electricity, sometimes on, sometimes off,
నీ జీవితం కూడా ఈ విద్యుత్ శక్తి మాదిరిగా కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు పోతుంది అన్నట్టుగానే ఉంటే
then what are we testifying to the world?
అప్పుడు లోకానికి మనం ఏం సాక్ష్యం చెప్తున్నాం?
Sometimes we get God's power, sometimes His power is switched off.
కొన్నిసార్లు దేవుని శక్తి వస్తుంది, కొన్నిసార్లు ఆ శక్తి ఆఫ్ చేయబడుతుంది.
Does God switch off His power sometimes?
మరి దేవుడు తన శక్తిని కొన్నిసార్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తున్నారా?
Never.
ఎప్పుడు లేదు.
If we are living by our own power, then it will be like this, sometimes up, sometimes down.
మన సొంత శక్తితో మనం జీవిస్తున్నట్టయితే ఇలాగే ఉంటుంది, కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు పోతుంది అట్లా.
That is why God wants every one of us to be filled with His Holy Spirit all the time.
అందుకొరకే దేవుడు మనలో ప్రతి ఒక్కరిని కూడా అన్ని వేళలా తన పరిశుద్ధాత్మ శక్తితో మనం నింపబడి ఉండాలని ఆయన కోరుతున్నారు.
Now, I told you what is written in the last page of the Bible.
ఈ బైబిల్లో ఉన్నటువంటి చివరి పుటలో ఏమి రాయబడిందో మీకు చెప్పాను.
God wants you to be an overcomer.
దేవుడు నిన్ను జయించేవారుగా ఉండాలి కోరు.
Now, what did we see towards the end of the Bible in Revelation 21?
ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో, అంటే బైబిల్ చివరిలో ఉన్న మనం చూసిన సంగతి ఏమిటి?
You must be a conqueror.
మీరు జయించేవాళ్ళుగా ఉండాలని.
What do we see in the beginning of the Bible?
బైబిల్లో ప్రారంభంలో ఏం చూస్తున్నాం?
To Cain, sin is trying to conquer you, but you must conquer sin.
కయ్యంతో దేవుడు అంటున్నాడు, పాపము నిన్ను జయించడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ నీవే పాపాన్ని జయించాలి.
So, I showed you these two verses at the beginning and the end of the Bible
ఈ రెండు వచనాలు మీకు చూపించాను. బైబిల్లో ఉన్నటువంటి ప్రారంభంలో ఉన్నటువంటి వచనం, చివరిలో ఉన్న వచనం.
to show us that from the beginning to the end of the Bible, there's one message.
అంటే బైబిల్లో ప్రారంభం నుండి చివరి వరకు ఒకే ఒక వర్తమానం ఉంటుంది.
You must be an overcomer.
నీవు జయించే వ్యక్తిగా ఉండాలి.
You must overcome sin.
నువ్వు పాపాన్ని జయించాలి.
Sin is desiring you, but you must master it.
పాపము నీ ఎడల వాంఛ కలిగి ఉంది, కానీ నీవు పాపానికి యజమానుడిగా ఉండాలి.
It is possible to master it.
అది దానికి యజమానుడిగా ఉండటం సాధ్యమే.
Now, it's something like our telling our children,
ఇది ఎలా ఉంటుందంటే మన పిల్లలకి చెప్తున్నట్టుగా,
supposing you've got a very intelligent child,
ఒకవేళ మీ బిడ్డ చాలా తెలివైనటువంటి బిడ్డ ఉన్నాడు అనుకోండి మీకు, కానీ చాలా సోమరి, సరిగ్గా చదవట్లేదు,
but he's very lazy. He doesn't study properly. So he gets only 40% in mathematics.
లెక్కల్లో 100కి 40 మార్కులే వస్తున్నాయి, ఏదో పాస్ అయ్యాడు, ఇంటికి వస్తాడు,
He's passed. And he comes home and he says, "Mummy, I passed."
అంటాడు, మమ్మీ అమ్మా నేను పాస్ అయిపోయాను.
And you say, "My son, you are so intelligent.
నువ్వంటావా కుమారుడా, నువ్వు ఇంత తెలివైన వాడు కదంట,
You shouldn't be happy with 40%.
ఏదో 40 మార్కులు వస్తేనే నువ్వు ఎంత సంతోషించకూడదు.
I mean, there are others who don't have much intelligence. They can be happy with 40%.
వేరే వాళ్ళు ఉన్నారు, నీకున్నంత తెలివి లేదు, వాళ్ళకి 40 మార్కులు కంటే చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి.
But you, if you work hard, you can get 100%.
అయితే నువ్వు కష్టపడినట్టయితే, సామర్థ్యాన్ని విడిచిపెట్టి కష్టపడినట్టయితే 100కి 100 మార్కులు వస్తాయి నీకు.
Don't you tell your children that?
అట్లా చెప్పరా మీరు మీ పిల్లలకి?
Yes, particularly if they are intelligent.
అవును, ప్రత్యేకంగా వాళ్ళు తెలివైన వాళ్ళు అయినప్పుడు.
I've seen many children like that.
నేను అనేక మంది పిల్లల్ని అట్లా చూశాను, చాలా తెలివైన వాళ్ళు, అసలు 100కి 100 మార్కులు వస్తాయి వాళ్ళకి.
They are very intelligent. They can get 100%. But they're so lazy, they don't study, they get 40%.
కానీ వాడు ఎంతో సోమరితనంతో చదవకుండా బద్ధకంగా ఉంటున్నారు కనుక 100కి 40 మార్కులు వస్తున్నాయి వాళ్ళకి.
Now, if your children are not intelligent and they get 40%, that's okay.
ఒకవేళ మీ పిల్లలు కనుక తెలివి లేని వాళ్ళు అనుకోండి, 40 మార్కులే వచ్చాయనుకోండి, సరే వదిలేస్తారు, పోతే పోయింది.
But you are so disappointed when they're intelligent and they still get only 40%.
తెలివైన వాళ్ళు అయ్యుండి 40 మార్కులే వచ్చినాయి అంటే అది చాలా నిరుత్సాహాన్ని కలిగిస్తుంది.
Now, the same way, God is very disappointed with many of us.
అదే రీతిగా దేవుడు మనలో అనేక మంది విషయంలో చాలా నిరుత్సాహపడిపోతుంటున్నాడు.
He says, you should not get victory only 40% of the time.
ఆయన అంటున్నాడు, నువ్వు ఏదో 100కి 40% వచ్చినట్టుగానే విజయం సాధించడం గొప్ప కాదు.
And 60% of the time you're defeated.
40% విజయం వచ్చిందంటే 60% ఓడిపోయావు అనమాట.
And that's all right for all those nominal Christians and people in other religions.
ఏదో నామకార్థ క్రైస్తవులు వేరే మతాల్లో ఉన్నటువంటి వాళ్ళు 40% మంచిగా ఉన్నారంటే వేరే సంగతి.
But you, you're a child of God.
అయితే నీవు దేవుని బిడ్డవి,
I've given you my Holy Spirit.
నా పరిశుద్ధాత్మ నీకు ఇచ్చాను, నీకు శక్తి ఉంది.
So you have power. Supposing there's electricity in this house, in this room,
ఒకవేళ ఈ గదిలో విద్యుత్ శక్తి ఉంది, ఒక్కలైతే వెలుగు వేసాం మనం,
and we put on only one light. How dark this room will be.
అప్పుడు ఈ గది అంతా ఎంత చీకటిగా ఉంటుంది.
And the electricity people say, why are you sitting in the dark? There is enough power here to put light, all the lights.
Electricity department వాళ్ళు వచ్చి అంటారు, ఎందుకు మీరు చీకట్లో కూర్చున్నారు, చాలినంత విద్యుత్ శక్తి ఉంది, అసలు మీరు లైట్లన్నీ వేసుకోవచ్చు, వెలుగులో ఈ గదంతా కూడా వెలుగుతోనే పోవచ్చు.
The whole room can be filled with light. That is how God is saying to us.
అదే దేవుడు మనతో అట్లానే మాట్లాడుతున్నాడు.
Why are you defeated?
ఎందుకు మీరు ఓడిపోతున్నారు?
Why are you living with one light when you can put on 100 lights in your room?
నీ గదిలో నువ్వు 100 లైట్లు వేసుకోగలిగిన శక్తి ఉన్నప్పుడు ఒక్క లైట్ వేసి ఎందుకు కూర్చున్నాను?
I've given you my Holy Spirit.
మీకు నా పరిశుద్ధాత్మనిచ్చాను నేను.
My brothers and sisters, please remember this.
నా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, దయతో ఇది జ్ఞాపకం పెట్టుకోండి.
God's will for you is there in Genesis 4:7.
మీ నిమిత్తమై దేవుని చిత్తం ఏమిటంటే, ఆది కాండం 4వ అధ్యాయం 7వ వచనంలో ఉంది,
You must master sin.
నీవు పాపముని ఏలాలి, పరిపాలించాలి, యజమానుడిగా ఉండాలి.
And it's there at the end of the Bible in Genesis, Revelation 21:7.
మరి బైబిల్ చివరిలో ప్రకటన గ్రంథం 21:7 వచనంలో రాయబడింది.
It's the same message.
అదే వర్తమానం.
Genesis 4:7,
ఆది కాండము 4వ అధ్యాయం 7వ వచనంలో, ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 17 7వ వచనంలో అదే వచనం.
Revelation 21:7. Same message. You must overcome.
మీరు జయించాలి, మీరు పాపాన్ని జయించాలి, మీరు నా కుమారులుగా కుమార్తెలుగా ఉండాలని కోరుతున్నాను.
You must overcome sin. I want you to be my son and daughter. You know, when God made Adam, there's something he said here.
దేవుడు ఆదాము చేసినప్పుడు ఇక్కడ చెప్పిన మాట ఒకటి ఉంది.
Genesis
ఆది కాండం మొదటి అధ్యాయం
1:26.
26వ వచనం.
Here was God's plan for man before he made him.
మరి దేవుడు మనుషుని చేసే ముందు అసలు ఆయన ఏర్పాటు ఎలా ఉండిందో మనుషుడి గురించి ఇక్కడ ఉంది.
He said, now we have made all the other things in the 5 days.
ఆయన అన్నాడు, ఈ 5 దినాల్లో మరి సృష్టిలో ఉన్న వాటి అన్నింటినీ నేను చేశాను.
We have made the birds and now the animals and the fish and everything.
పక్షులను, జంతువులను, చేపలను అన్నింటినీ కూడా నేను సృష్టించాను, చెట్లన్నింటినీ.
All the trees. Now we must make somebody to rule over all this.
ఇప్పుడు వీటన్నిటినీ పరిపాలించడానికి ఒక వ్యక్తిని చేయాలి మనం.
See, these animals and fish and all cannot be rulers.
మరి ఈ జంతువులు, ఈ చేపలు ఇవి కాదు పరిపాలించేవి.
Now I have to make somebody special
నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని చేయాలి.
who can rule over the birds, rule over the fish, rule over the creation, everything.
ఈ పక్షులను, ఈ చేపలను, ఈ సృష్టి అంతటిని పరిపాలించేటటువంటి వ్యక్తిని చేయాలి.
So he said in verse 26, now we will make a man in our image,
26 వచనంలో ఆయన అంటున్నారు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
and he will rule over all this fish, sea, birds, the cattle, everything.
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద ప్రాకు జంతువులను ఏలుదురుగాక అని పలికెను.
Now tell me, did God make man to be a servant or a king?
చెప్పండి, ఇప్పుడు దేవుడు మనుషుణ్ణి దాసుడిగా ఉండటానికి చేశాడా, యజమానుడిగా ఉండడానికి చేశాడా?
What?
ఏం చెప్పండి?
King.
రాజుగా ఉండాలి, పరిపాలన చేయాలి.
Let them rule. That is God's will for you.
అది నీ నిమిత్తమే దేవుని ఏర్పాటు.
Now in the new creation, He has not made us servants.
నూతన సృష్టిలో ఆయన మనల్ని దాసులుగా చేయలేదు.
The Bible says He has made us kings and priests to God our Father.
Bible చెప్తుంది, మన తండ్రి అయినటువంటి దేవునికి మనల్ని రాజులుగా, యాజకులుగా చేశాడు.
I'm not called to be a servant.
నేను ఒక దాసులుగా ఉండటానికి నేను పిలువబడలేదు.
I'm called to be a servant of people
నేను దేవుని ప్రజలకు దాసుడిగా ఉండటానికి పిలువబడ్డాను.
because Jesus was a servant of all people.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ప్రజలందరికీ దాసుడిగా ఉన్నారు.
But I'm not called to be a servant of sin.
అయితే పాపమునకు దాసుడిగా ఉండటానికి నేను పిలువబడలేదు.
I'm not called to be a slave to Satan.
మరి సాతానుకు నేను బానిసగా ఉండటానికి పిలువబడలేదు.
I'm not called to be a servant of money.
నేను డబ్బుకు దాసుడిగా ఉండటానికి పిలువబడలేదు.
No, I'm called to rule.
లేదు, నేను పరిపాలించడానికి పిలువబడ్డాను.
I'm called to be an overcomer.
నేను జయించేవాడిగా ఉంటాను పిలువబడ్డాను.
Because right from the beginning, God wanted man to be a ruler.
ప్రారంభం నుండి దేవుడు మనుషుణ్ణి పరిపాలించేవాడిగా ఉండాలని కోరున్నాడు.
Over all the fish, all the birds, all the animals, everything.
చేపలన్నిటిపైన, పక్షులన్నిటిపైన, ఈ జంతువులన్నిటిపైన కూడా.
Now today, you and I in our body, we have got so many desires.
మరి ఇప్పుడు నీవు నేను కూడా మన యొక్క దేహంలో ఎన్నో కోరికలు ఉన్నాయి.
A lot of those are not good desires.
వాటిలో అనేకమైనటువంటి మంచి కోరికలు కాదు,
Those are the desires that make us angry,
మనలను కోపం వచ్చేట్టు చేసే కోరికలు,
that make us commit various types of sin.
రకరకాల పాపములు చేయించేటటువంటి కోరికలు.
But God wants us to be overcomers.
అయితే దేవుడు మనను జయించేవాడిగా కోరుతున్నాడు.
He wants us to overcome all those lusts in our body.
మన దేహంలో ఉన్నటువంటి ఈ చెడ్డ వాటిని అన్నింటినీ కూడా మనం జయించాలని దేవుడు కోరుతున్నాడు.
And when God made man, verse 28, it says God blessed them.
దేవుడు మనుషుని చేసినప్పుడు 28వ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించినాడు.
And he said to them, be fruitful, multiply, fill the earth and subdue it and rule over all these things.
వారితో చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునండి.
He said, subdue it under you.
ఆయన అంటున్నాడు, మీరు దాన్ని లోపరుచుకునండి,
Put the whole earth under you
ఈ భూమి అంతటిని కూడా మీ స్వాధీనంలో ఉంచుకునండి, మీరు దాన్ని పరిపాలించండి.
and rule over it. Now the Bible says that Jesus Christ came to make a new creation
Bible చెప్తుంది యేసుక్రీస్తు ప్రభువారు నూతన సృష్టిని చేయడానికి వచ్చినారు.
because Adam did not do what God told him to do.
ఎందుకంటే దేవుడు ఏమైతే చేయమని చెప్పినాడో దాన్ని ఆదాము చేయలేదు.
God told Adam to rule over the snake.
మరి దేవుడు ఆదాముతో పాము మీద కూడా పరిపాలన చేయాలని కోరినాడు.
But instead of ruling over the snake, he listened to the snake.
మరి పామును పరిపాలన చేయడానికి బదులు పాము చెప్పిన మాటలు ఆదాము విన్నాడు.
Here it says, God said, rule over all these animals and everything.
మరి దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఈ జంతువులన్నింటినీ కూడా నువ్వు పరిపాలన చేయి.
But you read in chapter 3, he was listening to one of those animals.
మరి మూడో అధ్యాయంలో మనం చూస్తున్నాం, ఆ జంతువుల్లో ఒకటి చెప్పిన దాన్ని వింటున్నాడు.
In the same way, in the new creation, God has given us the power of the Holy Spirit.
అదే రీతిగా నూతన సృష్టిలో దేవుడు మనకు పరిశుద్ధాత్మ శక్తినిచ్చినాడు.
And you know what he says to us?
మనకేం చెప్తున్నాడు తెలిసిన?
I am blessing you.
నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను.
Be fruitful in your life. Verse 28.
28వ వచనంలో మీ యొక్క జీవితంలో మీరు ఫలించండి.
God wants us to be fruitful
దేవుడు మనల్ని ఫలించే వాళ్ళగా చేస్తున్నాడు.
and multiply. That means through you, many other people must come to Christ.
మీరు విస్తరించండి, మీ ద్వారా అనేకులు క్రీస్తునద్దకు రావాలి.
We must have many spiritual children.
మీరు అనేకమైనటువంటి ఆత్మీయమైనటువంటి బిడ్డలను కలిగి ఉండాలి.
Through you, other people must be born again.
మీ ద్వారా ఇతరులు తిరిగి జన్మించాలి.
That's the meaning of multiply in the new creation.
అది నూతన సృష్టిలో విస్తరించడం అంటే
And fill the earth with my testimony, the Lord says.
భూమి అంతటిని కూడా నా సాక్ష్యంతో నింపండి దేవుడు చెప్తున్నాడు.
The whole world must hear about Jesus Christ.
లోకమంతా కూడా యేసుక్రీస్తు ప్రభువాని గురించి వినాలి.
And rule over the lusts in your body.
మీ దేహంలో ఉన్నటువంటి చెడ్డవాటన్నిటిపైన మీరు అధికారం కలిగి ఉన్నారు, వాటిని పరిపాలించాలి.
That is the spiritual application of verse 28 to us today.
28వ వచనంలో మరి ఈ దినాన్నే మన జీవితంలో ఆత్మీయమైనటువంటి విధానంలో అన్వయించుకోవాల్సిన సంగతి అది.
But notice here, the first thing it says there is God blessed them.
అయితే ఇక్కడ గమనించండి, మరి మొట్టమొదటిది అక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే దేవుడు వారిని ఆశీర్వదించను.
That's why they could do all those things.
అందుకే వాళ్ళు ఇవన్నీ చేయగలిగారు.
If God did not bless them, they could not rule.
దేవుడు వాళ్ళని దీవించకపోతే వాళ్ళు పరిపాలన చేయలేరు.
And in the new creation, it's the same thing.
నూతన సృష్టిలో అదే సంగతి.
The meaning of that for us is God fills us with the Holy Spirit.
మరి మన నిమిత్తమై దేవుని యొక్క అర్థం ఏంటంటే దేవుడు పరిశుద్ధాత్మతో మనల్ని నింపుతారు.
The blessing of God today is the fullness of the Holy Spirit.
ఇది నా దేవుని ఆశీర్వాదం ఏమిటంటే పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణత.
There is no greater blessing that God can give you.
దేవుడు మీకు ఇచ్చేటటువంటి ఆశీర్వాదం దాన్ని మించినటువంటి ఆశీర్వాదం ఏమీ లేదు.
If God gives you a palace, that's nothing.
దేవుడు మీకు ఒక పెద్ద భవనాన్ని, రాజభవనాన్ని ఇచ్చినట్టయితే అది ఎందుకు పనికి ఏం లేదు.
He gives you plenty of money, cars, houses, this is nothing.
అది ఎంతో డబ్బు, కార్లు, ఇళ్ళు ఇవన్నీ కూడా ఏమి లేనట్టే ఉంటున్నాయి.
Paul was the richest man in his generation because he was filled with the Holy Spirit.
పౌలు తన యొక్క తరంలో ఎంతో ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు, ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డాడు.
He didn't have a house, he lived in a rented house.
ఆయనకు ఇల్లు లేదు, అదింట్లో ఉండేవాడు.
He didn't have much money.
ఆయనకు ఎక్కువ డబ్బు లేదు.
But he was the richest man on earth. How?
అయితే భూమి మీద చాలా ఐశ్వర్యవంతుడిగా ఎట్లా ఉన్నాడు?
Because he was filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు.
Because he could say in 2 Corinthians 2:14, God is always leading me in triumph.
ఎందుకంటే 2 కొరింథీ 2వ అధ్యాయం 14వ వచనంలో ఆయన చెప్తున్నాడు, ఎల్లప్పుడూ కూడా దేవుడు మాకు విజయోత్సాహం.